వైద్యో నారాయణ హరి అంటే వైద్యుడు దేవునితో సమానమని, కానీ ప్రస్తుతం వైద్యం పేరుతో దోపిడీ జరుగుతుందన్నది జగమెరిగిన సత్యం. ప్రభుత్వం పేదల కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంటే ఆ నిధులకు కొందరు బ్రోకర్లు, మరికొందరు వైద్యులు తోడై కన్నం వేస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో సిద్ధార్థ్ ఆసుపత్రిలో నకిలీ ముఖ్యమంత్రి సహాయ నిధి దొంగ బిల్లుల దందా రాష్ట్రంలో పెను సంచలనంగా మారింది. ప్రస్తుతం రాష్ట్రంలో వివిధ జిల్లాలలో సీఎంఆర్ఎఫ్ నిధుల దుర్వినియోగంపై పోలీసులు కేసులు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. మహబూబాబాద్ సిద్ధార్థ్ ఆసుపత్రిలో మరొక కోణం బయటపడింది. తన సంతకాన్ని ఫోర్జరీ చేశారని ఏడాది క్రితం గుర్తించామని సదరు వైద్యుడు సెలవిస్తున్నాడు. వైద్యుని ఆరోపణలలో నిజమెంతో నిగ్గు తేల్చాల్సిన బాధ్యత పోలీసులపై ఉంది. ప్రభుత్వ నిధులకు కన్నం వేసిన ఆసుపత్రులపై క్రిమినల్ కేసులు నమోదు చేయడమే కాక సదరు వైద్యుని రిజిస్ట్రేషన్ రద్దు చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
రవి రవి కోవిడ్ టైంలో వచ్చింది ఇన్ఛార్జ్.
ఏది రవి ఉన్నాడు, విశ్వాస్ హాస్పిటల్ అతనా? వాళ్ళు ఎవరు ఇచ్చారో ఏంటో
మనకు కనపట్టుకొచ్చిన బిల్స్ అవేనా సార్?
చూస్తాను చేశారు అందులో. అది one and half year back, one and half year two years back C I D officer వచ్చి ఎంక్వైరీ చేశారు. మా దగ్గర ఫైవ్, మా హాస్పిటల్ నుంచి ఐదు ఫైల్స్ తీసుకొచ్చారు మా దగ్గరికి. అందులో నేను ఇచ్చింది రెండు ఫైల్స్ అండి, నా సిగ్నేచర్తో ఉన్నది రెండు. అది నేను చెప్పాను. మూడు నేను నా సిగ్నేచర్తో కాదు, నేను చెప్పేశాను పోలీస్ సిఐడి ఆఫీసర్కి నేను చెప్పాను, మీన్ నా సైన్ కాదు, సో ఇది మా హాస్పిటల్ నుంచి ఇచ్చింది అయితే కాదని చెప్పేసి చెప్పాను. అది ఎవరు ఇచ్చారో ఏందనేది పోలీసులు ఎంక్వైరీ చేసి తెలుసు తెలిస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. అంటే మేము అసలు అలా అలా ఎలా మిస్యూజ్ చేస్తారనేది, హాస్పిటల్ స్టాంప్ మాది, హాస్పిటల్ లోగో మాది, కానీ సిగ్నేచర్ నాది కాదు. అది నేను ఆ రోజే ఆఫీసర్కి చెప్పాను అండి. అది నేను I mean నేను కూడా I mean అంటే రిక్వెస్ట్ చేస్తున్నాను పోలీస్కి, అసలు జెన్యున్గా అసలు ఎవరు ఇచ్చారు ఏందనేది తెలుసుకోవాలంటే మాకు కూడా బాగుంటుందని, అంటే ఫ్రాడ్ చేస్తున్నారు తెలిస్తే అనుకోండి మేము జాగ్రత్త పడతామని చెప్పేసి అనుకుంటున్నాను.
మీరేమన్నా పోలీస్ స్టేషన్లో ఫ్రాడ్ అని చెప్పేసి ఏమన్నా పెట్టిల్లా సార్ కంప్లైంట్?
మేము అసలు మేము ఇవ్వలేదు, మేమైతే ఇవ్వలేదండి, కంప్లైంట్ అయితే ఇవ్వలేదు. అంటే ఏంటంటే అసలు ఎవరు తెలుసుకుంటారు అదే అంటే ఆ రోజు వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేసిన తర్వాత వెళ్ళిపోయారు అంతే. ఆ తర్వాత మా కొన్ని హాస్పిటల్స్కి అక్కడ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి ఏంటంటే బ్లాక్ లిస్ట్ చేశారని చెప్పేసి అన్నారు, ఓన్లీ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇది. సో తర్వాత మేము మళ్ళీ మాకు అంటే ఇలా నోటీస్ రాలేదు. ఇప్పటికీ సీఎం రిలీఫ్ ఫండ్ మేము ఆఫీస్ నుంచి మాకు కాల్స్ వస్తున్నాయి, మేము ఇస్తూనే ఉన్నాం. అంటే వాళ్ళు ఆన్లైన్ ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్ చేశారు, సీఎం రిలీఫ్ ఫండ్ ఆన్లైన్ చేశారండి. అది కూడా మా అబ్బాయిని ఒకరు అప్పచెప్పాము అదే ఈ వర్క్ గురించి. అతను చూ అతను చూస్తున్నారు అవి. వాళ్ళకి ఏమైనా ఎంక్వైరీ ఉంటే, వాళ్ళు డౌట్ ఉంటే వాళ్ళు మాకు ఏంటంటే హాస్పిటల్ ఫోన్ చేస్తున్నారు, ఆన్లైన్ చేయమంటున్నారు, చేసేస్తున్నారు. ఇప్పుడు మాకంటే ఈ నోటీస్ రాలేదు మాకు, ఏది ఏది ఇలా ఏమైనా ఆపాలన్నా సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వకూడదు అనేది అయితే ఇప్పటివరకు రాలేదు, మాకేం రాలేదు.
Okay sir, thank you.